బర్తిమయి గుడ్డివాడు, వేల కొలది ప్రజలు యేసుని వెంబడిస్తూ ఉన్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు కుమారుడా నన్ను కరుణించయ్యా, దావీదు కుమారుడా నన్ను కరుణించని కేకలు వేస్తా ఉన్నారు. శిష్యులు అక్కడ ఉన్న వాళ్ళు అరవద్దు, మాట్లాడబాకు, కేకలేయొద్దు అన్నాడు. వాడు ఇంకా బిగ్గరగా కేకలేస్తానే ఉన్నాడు. ఆ కేకలు దేవుని యొక్క చెవిలోకి వెళితే ఆయన నిలిచి అతన్ని పిలవటం జరిగింది. గట్టిగా హల్లెలూయా చెప్పాలి. ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళింది. అతనిలో విశ్వాసం ఉంది. అతను ప్రార్థన ఆలకించి పిలిచి, నేను నీకు ఏమి చేయ కోరుచున్నావు? అయ్యా నాకు దృష్టి కావాలి, చూపు లేదు, దాని మూలంగా అడుక్కుంటూ ఉన్నాను, నాకు స్వస్థత కావాలన్నప్పుడు దేవుడు స్వస్థత ఇచ్చాడా లేదా? కార్యం జరిగిందా లేదా? కారణం ఏంటంటే అతని ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. గట్టి.